Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కరివేపాకు పచ్చడి చేసుకుందామండి. ఇలాగా ముద్ర ఆకు తీసుకోవాలన్నమాట, చక్కగా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాంటి ఆకుని తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకుని చక్కగా కడిగేసి ఆరబెట్టుకున్నానండి. ఈ ఆకు అంతాను చక్కగా ఉంది చూసారా, ముద్ర ముద్రగా ఆకు ఉండాలన్నమాట. అలాగే ఇది రెండు కప్పుల ఆకు అండి ఇది అనమాట. ఇలా మనం తీసిన ఒక కప్పుకి ఎంత వస్తుంది అనమాట. ఇంకో ఇలా తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇగోండి ఇంకా ఇలాంటివి రెండు కప్పుల ఆకు అనమాట. ఇదంతా ఒక కప్పు, ఇది ఒక కప్పు అనమాట. రెండు కప్పుల ఆకు అనమాట ఇది కరెక్ట్గా. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఇది కరెక్ట్గా ఒక కప్పు కదండి. అలాగే ఈ పక్కన మళ్ళీ తీసుకుందామా, ఇగోండి ఇది ఒక గుప్పెడు, ఇగోండి ఇగోండి రెండు కప్పుల ఇది కరెక్ట్గా రెండు కప్పుల కరివేపాకు అనమాట ఇది. దీనికి ఒక కప్పు మిరపకాయలు అనమాట వేసుకుందాం. ఈ మిరపకాయలు ఒక కప్పు మిరపకాయలు అవుతాయి. చూసారు కదా, కరెక్ట్గా ఒక కప్పు మిరపకాయలు. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు, మనం పోపులో కూడా వేసుకుంటాం కదా, సరిపోతుంది అనమాట. అలాగే చింతపండు ఒక గుప్పెడు అండి. ఇగోండి ఇంత చింతపండు అనమాట. దీన్ని పిక్క తీసుకుంది చింతపండు తీసుకోవచ్చు, ఇలాంటి చింతపండు అయినా తీసుకుని మనం వేడి నీళ్ళు మరగ పెడతాం కదా, అందులో వేసుకొని గుజ్జంతా తీసేసుకుందామండి చక్కగాను. చూసారు కదా ఎండుమిరపకాయలు, అలాగే మినపప్పు రెండు స్పూన్లు అండి, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, ఆవాలు ఒక రెండు స్పూన్లు, అలాగే శనగపప్పు ఒక మూడు స్పూన్లు అనమాట, తెల్లుల్లిపాయలు, మెంతులు కొంచెం అనమాట, ఇంగువ, చింతపండు, అలాగే సాల్ట్. అలాగే ఫ్రై చేసుకోవడానికి పచ్చడికి పల్లి నూనె అండి తెచ్చుకున్నాను అనమాట. ఒక కిలో ప పల్లి నూనె అనమాట. చూడండి ఇవన్నీ పోపులకి ఇవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుందాం. చూసారు కదా, వేడి నీళ్ళు బాగా మ మరగబెట్టింది చింతపండు నానేసుకున్నానండి. చూసారు కదా అంత చక్కగా పిక్క తీసుకుని చింతపండు నానింది అనమాట.
స్టవ్ ఆన్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను. అలాగే కళాయి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ కూడా వేసుకున్నాను. శనగపప్పు కొద్దిగా వేసేసుకుందామండి పచ్చడికి. అలాగే మినపప్పు కూడా వేసేసుకుందాం. ఇందులో మెంతులు రెండు వేసేసుకుందాం కొంచెం అండి, ఎక్కువైనా చేదైపోతుంది అనమాట. కొద్దిగా మెంతులు వేసుకున్నాను. అలాగే మినపప్పు వేసేసుకుందాం. చూసారు కదా, వేగుతున్నాయి. ఇందులోనే ఆవాలు వేసేసుకుందామండి. అలాగే జీలకర్ర, అలాగే ఇందులో తెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇందులో చక్కగా వేగిపోతాయి అన్నమాట తెల్లుల్లిపాయలు. తెల్లుల్లిపాయలు బాగా వేగితే బాగుంటుంది టేస్ట్. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. వీటితో పాటు వేగిపోతాయి. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోతాయి చక్కగా. వేరేగా వేసుకున్నా సరే ఇందులో వేసుకుంటే మరి ఆ వేడితోటి బేగి వేగిపోతాయండి. పప్పులు వేడి ఉంది కదా, అవి తగులుతుంటుంటే మిరపకాయలు బేగి ఫ్రై అవుతుంది అనమాట, మాడిపోకుండా అలాగా ఫ్రై అవుతాయి. ఇవి వేగుతున్నాయి కదా, ఇందులో గుప్పుడు కరివేపాకు వేసిద్దామండి. మిగతాది కరివేపాకు తర్వాత వేపుకుందాం, ఎందుకంటే ఒకేసారి దీనిలో పట్టదనమాట. ఇంగు పొడి వేసుకుంటున్నామండి. ఇందులో పోపులను అయితే వేగిపోతుంది కదా, మంచి వాసన వస్తుంది. చూసారా, పప్పులు అన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి. నేను కొంచెం వేసుకున్నానండి ఇందులో కలర్ఫుల్గా కనిపించడానికి. వేగితాక వేరేగా ఒకసారి వేపుకుందాం, చూడడానికి బాగుంటుంది కదా అని వేసానండి. ధనియాలు కూడా వేసుకొని వేపుకుందాం అవి లాస్ట్ లాగా. ఇగోండి, ఈ కప్పులో ధనియాలు వేసుకున్నాను అనమాట. హాఫ్ అంటే ఒక మూడు చెంచాలు అనమాట ఇది. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోతుంది. పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యి, అలాగే మిరపకాయలు అయ్యాయి, కరివేపాకు కూడా మనకి ఫ్రై అయిపోయింది. ఇవి చల్లారాక మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈలోపు ధనియాలను కొంచెం కరివేపాకు ఉంది కదా, అది వేపించుకుందాం విడిగా. కరివేపాకు పచ్చడి మనకి రెడీ అయిపోతుంది.
చిన్న మంటలో పెట్టుకోవాలండి, ఎక్కువ మంట పెట్టేయకూడదు, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. చూసారు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే ధనియాలు వేసుకున్నాను. మనం వేసుకోవడం మర్చిపోయాం కాబట్టి అందుకే ఇప్పుడు ఇందులో వేపుతున్నాం. ఇది తీసుకున్న తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. చక్కగా నేను ఎలా చేస్తున్నానో చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది అనమాట. చూసారు కదా, దోరగా వేగుతున్నాయి అనమాట. ఇవి వేగిపోయాయి అనమాట. ధనియాలు తీసేసుకుందామండి, ఇంకా ఎక్కువ వేగిపోతే మాడిపోతాయి అనమాట. చూసారు కదా, ఇంకా చాలు. ఇగోండి ధనియాలు తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాను, మరి కొంచెం వేసుకున్నాను. కరివేపాకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు ఎంత అయింది ఎంత అయిపోయింది అనమాట. అలాగా ఫ్రై చేయాలి నెమ్మదిగా, ఆకులు అలాగా గలగలలాడేటట్టుగా అవ్వాలి. చూసావా, కరివేపాకు అంతా మొత్తం వేగుతుంది కదండి. ఇది మనకి ఇలాగా అంటే అయిపోయేటట్టుగా చూసారు ఎంత బాగా పొడిలాగా అయిపోయిందో, మనకి వేగినట్టుగా అనమాట. మనకి రెడీ అయిపోయింది అనమాట. ఆపేస్తున్నాను అనమాట స్టవ్. చూసారు కదా, చింతపండు గుజ్జు అంతా నేను ఇలాగా తీసేసుకున్నానండి. ఇలా పిండుకుంటే నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళు మరగబెట్టిన దానిలో, ఇలా పిండేసుకుంటే చింతపండు అంతా గుజ్జు అంతా వచ్చేసింది అనమాట. స్టవ్ ఆన్ చేసి ఇది ఉడకబెట్టుకుందాం. చూసారా, స్టవ్ ఆన్ చేశాను కదా, ఇందులో బెల్లం వేసుకోవాలండి. కొంచెం వేసేసుకుంటే మనకి ఆ కరివేపాకు అగరన్నది ఉండదన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే నేను ఇందులో ఉడికిపోతుందండి చక్కగాను, బాగుంటుంది అనమాట. మళ్ళీ మనం పాకం తీసుకొని వేసుకునే అవసరం లేదు, ఈ చింతపండులోనే కరిగిపోతుంది అనమాట. ఇది చూసారు కదా, బెల్లం వేయగానే మనకి కరుగుతుంది అనమాట. చింతపండు రసం బెల్లం బాగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, ఇది ఇలాగా కలుపుకున్నాం. ఇక్కడ చిన్న ముక్కలు ఉన్నవన్నీ కరిగిపోతాయి, ఇక్కడ రెండు ముక్కలు ఉన్నాయి కదా అవి కరిగిపోతాయి. అలాగా ఉడికేటప్పటికి కరిగిపోతుంది అనమాట. ఈలోపు మిక్సీ చేసుకుని వద్దాం. ఇప్పుడు మిక్సీలోకి వేసేసుకుందాం అండి ఇవన్నీ నేను. చూసారు కదా, ఇదంతా పౌడర్ చేసుకుందాం, ఇదంతా పౌడర్ చేసుకుందాం. ఇగండి మనకి ముద్ద అయిపోయిందనమాట, తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి చక్కగా అయింది. ఇప్పుడు ఇందులో ముద్ద మనం చేసుకుంది వేసేసుకుందాం. బెల్లం అన్న మనకి ఇది బాగా కరిగిందనమాట, చింతపండు అది బాగా ఉడికింది. చూసారు కదా, వీటిని కలిపేసుకుందాం. బెల్లం, చింతపండు, అలాగే కరివేపాకు తాలూకు మన ముద్ద. చూసారు కదా, మనకి కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకొక కళాయిలో కొద్దిగా పోపు వేసుకుందామండి, వేసుకుంటే బాగుంటుంది అనమాట.
దీన్ని ఇలాగ ఉడకనిద్దామండి కొంతసేపు. మొత్తం బెల్లం ఇదంతా కలిసిపోతుంది ఇందులో. చూసారు కదా, ముద్దలాగా మనకి. కళాయి పెట్టుకున్నానండి పోపు కోసమని. ఆయిల్ వేసుకుందామా, పచ్చడి కూడా వేసుకోవాలి కదా ఆయిల్. చూసారా, కరివేపాకు మనం కొలుసుకున్నాం కదా, అదే కప్పుతోటి కప్పున్నర నూనె వేసుకున్నాను అనమాట. ఇంకండి ఆయిల్ వేడెక్కిందండి, కొద్ది తీసేసుకుంటాను, కొద్ది పోపు వేసుకుంటే ఈలోపు చల్లారాక పచ్చడిలో వేసుకోవడానికి అవుతుంది అనమాట. కొంచెం నూనె తీసేస్తాను, ఎలాగ నూనె వేయాలి కదా అందులోకి పచ్చడిలోకి. వేడెక్కిపోయింది, మరిగిపోయింది అనమాట. ఇదిగోండి కప్పు ఆయిల్ తీసుకున్నాను అనమాట. పోపుకి ఆయిల్ ఉంచుకున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం మెంతులు వేసుకుంటున్నాను, అలాగే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, అలాగే శనగపప్పు మినపప్పు వేస్తున్నాను, ఆవాలు కొంచెం వేసుకున్నానండి, అలాగే ఇంగువ పొడి కొద్దిగా వేసుకున్నాను, కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. రెండు కలిపి కలిపేసుకుంటాను. ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి అందులో, ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కరివేపాకు పచ్చడి వేసిన కానించి మొత్తం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. చూసారు కదా, ఇది పోపు వేగిపోతే అందులో వేసేద్దాం చల్లారిపోయాక. ఇంగు వేసేసుకున్నాను. ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని వేసుకుందాం. చూసారు కదా, వేగిపోయింది. రెండు తెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి, కొంచెం బాగుంటుంది స్మెల్, కొద్దిగా వేసాను. ఇదిగోండి చూసారు కదా, మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం, పోపులో పచ్చడిలో వేసేసుకుందాం పోపు అంతా. చూసారు కదా, పచ్చడిలోకి మనం పోపు అంతా వేసేసుకుందాం. చల్లగా అయిపోయిందండి, పోపు వేసేసుకుందాం. చక్కగా కరివేపాకు పచ్చడికి రెడీ అయిపోయింది అనమాట. అలాగే చల్లారి నూనె కూడా వేసేసుకుందాం ఇందులో. చూసారు కదా, ఆయిల్ కూడా ఇందులో వేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా పోపు వేసుకున్న కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. చల్లారాక ఒక గిన్నెలోకి ఒక బాక్స్లోకి ఎత్తేసుకుందాం. మొత్తం అంతా కలిపేస్తున్నాను. చల్లగా అయిపోయింది పచ్చడి.
టేస్ట్ మాత్రం బాగుందండి, గుమ్మగుమ్మలాడుతుంది పచ్చడి. ఇంత మంత పోపు అంత మంత చక్కగా వేసుకున్నాం కదా, అందులో బెల్లం కూడా వేసుకున్నాం, చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంది. చూసారు కదా, ఇంకా గిన్నెలో ఉంది, ఆ నూనె కూడా వేసేద్దాం, పట్టేస్తుంది అనమాట. చక్కగా రెడీ అయిపోయింది. సరిపోదేమని ఇంకొంచెం హాఫ్ నూనె మరగబెట్టానండి గిన్నెలో వేసి. చూసారు కదా, కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉందండి, చాలా చాలా బాగుందన్నమాట. ఉప్పు కారం అంతా సరిపోయింది, పులుపు తీపి పోపులు మాత్రం సూపర్గా ఉన్నాయన్నమాట. పచ్చడి ఆయిల్ కూడా చూడండి ఇంక ఇలాగ చుట్టూ చేరుతుందన్నమాట. పచ్చడి ఇలా ఇటంటే అటు అలాగ వస్తుందన్నమాట. ఆయిల్ అంతా ఇప్పుడు చేరుతుంది. ఇంకంతా దగ్గరికి ఇది అయ్యేటప్పటికల్లా ఆయిల్ అంతా బయటకు వస్తుందన్నమాట. అందుకే ఒకళ్ళు సాలదేమో అని నేను కొంచెం ఆయిల్ కూడా మరగబెట్టుకున్నాను అనమాట. ఇగోండి ఇటుపక్క కూడా ఆయిల్ వస్తుందన్నమాట, అలాగా చుట్టూ ఉంది. చూసారు కదా, పచ్చడి మనకి చక్కగా గట్టిగా ఏం కాకుండా లూజుగా కాకుండా మెత్తగా చక్కగా బాగుంది. అట్టుల్లోకి బాగుంటుంది అనమాట, ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నం రైస్తో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఇంత కొంచెం పచ్చడి వేసుకొని కలుపుకొని తినచ్చు, అంత బాగుందనమాట. నేను ఎలా ఉంటుందేమో అనుకున్నాను కానీ చాలా చాలా బాగుందనమాట. కరివేపాకు పచ్చడి బాగుంది. అలాగే మీకు ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి, కాకపోతే నేను కొంచెమే వేసాను అనమాట. పులుపు గట్రా ఎవరికి సరిపోయినంత వాళ్ళు వేసుకోండి. పచ్చడి ఈ జాడీలోకి తీసేసుకుందాం, ఇందులోకి వేసేసుకుందాం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీరు చూస్తే నాకు కూడా టైం సేవ్ అవుతుంది. మీరు అలాగే ఇంకా నాకు ముందుకు తీ తీసుకెళ్ళగలిగితే ఇంకా ఇంకా కొన్ని వీడియోలు నేను చేయగలుగుతాను అనమాట. నాకు సంతోషంగా ఉంటుంది. మీరు అందరూ ఎంకరేజ్ చేస్తే కదా నాకు కూడాను సంతోషంగా ఉండి నేను ఇంకా చేయగలుగుతాను అనమాట. నేను ఎన్ని వీడియోలు చేసి పెట్టినా సరే మీరు ఎవరు చూడకపోయేసరికి నాకు అప్సెట్ అయిపోతున్నాను అనమాట. నేను నాకు ఇంకా చేయడానికి ఇది అవ్వడం లేదు. నా చెయ్యి కూడా ఈ మధ్యన చాలా బాగాలేదండి. చూసారు కదా, నేను చూసారా లేదా, చూసారు కదా నా చెయ్యి అంతా ఇలాగ అయిపోయింది అనమాట. ఇదంతా నేను చేయలేక కష్టపడి చేస్తున్నాను అనమాట. చూసారా, ఇదంతా కష్టపడి ఎంత బాధగా ఉందన్నమాట నాకు. అలాగా పొయ్యి దగ్గర వేడికి కూడా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇలాగే ఏమవుతుందో నాకే తెలియట్లేదు. అలాగే తగ్గుతుంది, మళ్ళీ ఇంకా పెరుగుతున్నాయి. అలాగ చాలా చాలా ఈ మధ్యన ఎక్కువ ఉండేది. అందుకే నేను ఏ వంటలు చేయలేకపోతున్నాను, వేడికి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను అనమాట. అందుకే నేను చేయలేకపోతున్నాను. చూడండి, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను జాడీలోకి పచ్చడి అంతా వేసేస్తున్నాను. చూసారు కదా, జాడీలోకి ఎత్తేసుకున్నాను అనమాట పచ్చడి అంతాను. ఇలా మూత పెట్టేసుకుందామండి. ఆయిల్ చల్లారితే ఇంకొంచెం వేసేసుకుంటాను, మీదన వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను అనమాట. చూసారు కదా, మొత్తం అంతా వచ్చేసుకున్నాను అనమాట పచ్చడి అంతాను దీనిలోకి వచ్చింది అలాగను. ఇలాగే మీరు తయారు చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది కాబట్టి ఇలా చేసుకుని నిల్వ చేసి ఉంచుకోండి. అట్టుల్లోకి, రొట్టెలోకి, దేనిలోకైనా బాగుంటుంది అనమాట. రైస్లోకి బాగుంటుంది అనమాట. అది అట్టు మీద వేసుకుని ఇలా పాముకొని కాల్చుకున్నా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా కలుపుకోవడానికి చాలా చాలా బాగుంది. టేస్ట్ చాలా బాగుంది. చూసాం ఇప్పుడే, చాలా బాగుంది. Okay, bye bye. మీరు లైక్ కొడతారని ఆశిస్తున్నాను. Bye bye.